మంగళగిరి ప్రజల యొక్క ఆదరాభిమానాలతోటి మీ అందరి సహాయ సహకారాలు. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాము, ఐదు సంవత్సరాలు పాలకపక్షంలో ఉన్నాము. మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేయలేకపోయాం అభివృద్ధి విషయంలో. మన మీద ఒక నమ్మకం ఉంది ప్రజలకి. ఆ ఐదు సంవత్సరాల్లో గమనించారు నన్ను. ఎందుకంటే ఆ ఆ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, మంగళగిరి ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఆ నిర్ణయం ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి నారా లోకేష్ గారిని ఓడించడానికి తీసుకున్నటువంటి నిర్ణయం. ఎందుకు నారా లోకేష్ని ఓడించే అంత గొప్ప నిర్ణయం తీసుకున్నారు అని అంటే, ఇంకొక పాయింట్ ఏంటంటే, మరి ఇరవై మూడు సీట్లు గెలిచింది తెలుగుదేశం. ఇరవై మూడులో ఎందుకు మంగళగిరి ఉండకూడదండి? వాళ్ళ అబ్బాయే కదా, ముఖ్యమంత్రి గారి అబ్బాయి ఇక్కడే ఉంటున్నారు, ప్రభుత్వం ఉంది, అధికారం ఉంది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా కూడా ఎందుకు ఓడించారు అని అంటే, కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, కొంత నా మీద నమ్మకం, కొంత పని జరుగుద్ది, వాళ్ళేం పని చేయలేకపోయారు అనే ఈ నమ్మకాలు అంతే కదా. ఇవి ఉన్నప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు నాతో కొన్ని ఇబ్బందులు పడి ఉంటారు. అవి ఏంటంటే వ్యక్తిగతంగా నేను చేసేవాడిని కాదు, అది నా నైజం. వ్యక్తిగతంగా అయినా మంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసేవాడిని, స్వలాభంతో కూడుకున్న అయితే నేను చేసేవాడిని కాదు. కానీ నేను చేసింది ఆ రోజున మీకు ఇబ్బందికరమైనా కూడా చివరికి మీరు నాకు నాకు ఎంత నాకు ఆనందం వేసిందంటే, వీడే కరెక్ట్ నాయన అనే పరిస్థితికి పాపం మీరే ఇంతమంది వచ్చారు, నేను మాత్రం మారలేకపోయాను. అదేంటంటే రోడ్డు అడగానే రోడ్డు వేస్తాడు, కరెంటు స్తంభం తీయమంటే కరెంటు స్తంభం తీస్తున్నాడు, కాలువ కట్టమంటే కాలువ కడుతున్నాడు, అన్ని పనులు టకాటకా జరిగిపోతూ ఉన్నాయి కదా, నాకు చేయకపోతే జరిగిపోయాడు అనే అనే ఫీలింగ్ తోటి మీరందరూ కూడా సహకరించబట్టే టకా టకా పనులు చేయగలిగాము. కొన్ని కొన్ని నేను ఉదాహరణ చెబుతాను, నేను అన్నీ చెప్పలేం కదా, టైం చాలా. ఇప్పుడు తాడేపల్లి తీసుకున్నామండి. మంగళగిరి రూరల్ మండలాల్లో, తాడేపల్లి మండలాల్లో చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ పూలింగ్ తీసుకొచ్చి దాన్ని మళ్ళా బలవంతపు ల్యాండ్ ఎక్విజేషన్ కింద తీసుకొచ్చాడు. భూసేకరణ, బలవంతపు భూసేకరణ ఎందుకు తీసుకొచ్చాడయ్యా అంటే, వీళ్ళు ల్యాండ్ పూలింగ్ అనేది స్వచ్ఛం, ఇష్టమైతే ఇవ్వండి లేకపోతే లేదు. వీళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఎక్విజేషన్కి వచ్చేసాడు. ఆ ఎక్విజేషన్కి వచ్చిన దానికి మనము కోర్టుల్లో, న్యాయస్థానాల్లో పోరాటాలు చేశాం. న్యాయస్థానాలు రైతుల పక్షానే నిలబడ్డాయి. ఎందుకంటే బలవంతపు భూసేకరణ అనేది చట్టవిరుద్ధం కాబట్టి రైతులు గెలిచారు.
మరి మన పార్టీ అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ బలవంత భూసేకరణ తీసేయాలి కదా. బలవంత భూసేకరణకు సంబంధించి ఒక పాయింట్ మీ అందరికీ తెలియాల్సింది ఉంది. బలవంత భూసేకరణ అనేది అసలు ఏదైనా కానీ కలెక్టర్ గారు నోటిఫికేషన్ ఇస్తాడు. దాని టైం పీరియడ్ ఒక సంవత్సరం మాత్రమే. సంవత్సరం దాటిందంటే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి. మరి నాలుగున్నర సంవత్సరాల కాలం అయిపోయింది. బలవంత భూసేకరణ అనేది ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరేడు నెలలకే టైం అయిపోయింది. అంటే నాలుగు సంవత్సరాల నుంచి తాడేపల్లి వేణుని వెంట పెట్టుకొని మేము ఆ బలవంత భూసేకరణది టైం అయిపోయిన నోటిఫికేషన్ తీసేస్తా, ఒక చిన్న నోటిఫికేషన్ ఏంటయ్యా కలెక్టర్ గారితో అని అంటే నాలుగు సంవత్సరాల నుంచి తిరిగి తిరిగినా కూడా ఇవాటికి కూడా తీసేయలేదండి ఆ నోటిఫికేషన్. ఏమండి, బలవంత భూసేకరణ చేయకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా కోర్టులు తీర్పిస్తే మన గవర్నమెంట్ ఆ రోజున ప్రతిపక్షంలో ఉండి ముఖ్యమంత్రి గారు కూడా మనకు అండగా నిలబడి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా నాలుగేళ్లైనా కూడా నోటిఫికేషన్ తీయకపోతే ఆ గ్రామాల్లో ఏ మొహం పెట్టుకొని మనం పోతామండి? వాళ్ళు ఎవరు నిలబడ్డారు మన వైపున? ఆ రోజున నిజమైనటువంటి రైతులు నిలబడ్డారు. ఒకవైపున రాజధాని మూడు రాజధానులు అనంగానే రేట్లు పడిపోయినాయి. పిల్లల పెళ్లికో చదువులకో లేకపోతే పిల్లలకి ఇచ్చిన కట్నాలకి వాళ్ళ అవతల వాళ్ళ ఒత్తిళ్లతోటో ఆ భూమి అమ్ముకోవాలంటే రిజిస్ట్రేషన్ కావట్లా. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ ఎత్తే ఇట్లా కలెక్టర్ ఇవ్వాల్సింది అయిపోయిన నోటిఫికేషన్కి సంబంధించి ఒక చిన్న చిన్న యాడే, చిన్న అడ్వర్టైజ్మెంట్. ఈ బలవంత భూసేకరణ అనేది పలానా రోజు ఇచ్చారు, సంవత్సరం పాటే చెల్లు అవుతుంది, సంవత్సరం దాటిపోయింది కాబట్టి ఇక తీసేయండి దీన్ని అనేది, ఇది ఇక పనికిరాదు అనే ఒక చిన్న నోటిఫికేషను నాలుగేళ్లు మీ మనకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కుక్క తిరిగినట్టు తిరిగినా కూడా చేయకపోతే ఇంకా ఏం వెళ్ళాలంటే పెనుమాక కానివ్వండి, ఉండవల్లి కానివ్వండి, నిడమర్రు కానివ్వండి, నవులూరు కానివ్వండి, ఈ గ్రామాలు ఏ మొహం పెట్టుకుని పోతామండి మనము? ముఖ్యమంత్రి గారు తిరిగేటటువంటి బ్రిడ్జి, చిన్న బ్రిడ్జి మీరు చూసే ఉంటారు, చిన్న బ్రిడ్జి ఏమంటే పెద్దది చేయమని అడిగాము. అటు లారీలు ఎటు పోవు. రేవేంద్రపాడు రేవేంద్రపాడు బ్రిడ్జి గురించి అడిగాము. రేవేంద్రపాడు బ్రిడ్జి మీద అరవై డెబ్బై టన్నులతోటి దొంగ ఇసుక ఎత్తుకుపోతున్నారు. ఆ బ్రిడ్జి కూలిపోద్ది స్వామి. ప్రతిరోజు ఉదయం మీలో ఎవరైనా సరే స్కూల్ టైంకి వెళ్ళి అక్కడ నిలబడండి, సాయంత్రం నాలుగింటికి వెళ్ళి నిలబడండి, కిలోమీటర్ల చొప్పున ట్రాఫిక్ ఆగిపోతుంది అక్కడ. ఏమండి, అది అది అయిపోయింది.
అది మంగళగిరి రోడ్డు.
అది నాలుగేళ్లు దాటినా కూడా ఇంతవరకు కాల. ఏం చెయ్యాలి చెప్పండి?
దుగ్గిరాల మండలానికి ఇక్కడ మీరంటే మంగళగిరి వాళ్ళందరూ చూస్తున్నారు, ఎన్ని పనులు చేశాము, ఎంత కష్టపడి చేశాము. ఉదయం అని లేదు, రేత్రి అర్ధరేత్రులు కూడా తిరిగి పని చేయించుకున్నాము. ఇక్కడ బిల్లు లేకపోతే ఏం చేయాలి? ఏడెనిమిది కోట్లు పది కోట్ల దాకా మనం బయట, నేను బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి వడ్డీలు కట్టలేక సస్తున్నాము. ఏమండి, కాంట్రాక్టర్లు ఇంకా మంచోళ్ళు కాబట్టి పైసా లంచం నేను కానీ అధికారులు కానీ తీసుకోలేదు కాబట్టి వాళ్ళు అణిగిమణిగి ఉండి పాపం ఏదో మెత్తగా మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు ఎవరు ఎదురు తిరగల. వాళ్ళు మొన్న ఈ మధ్య మేము ప్రెస్ మీట్ పెడతామంటే పెట్టమాకండి, నేను మాట్లాడుకుని నేను తీసుకొస్తాను అని వా ఎన్నిసార్లు పోయినా కూడా ఇగో రేపు వస్తాయి, వచ్చే నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి అంటే టైం అయిపోవచ్చింది కదండి. పన్నెండు వందల కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు సీఎం గారు. నాకు తెలియదు, చాలా మంచి పని చేశారు అనుకున్నాను నేను. పన్నెండు వందల కోట్లు అంటే మొత్తం చేయొచ్చులే అని. పన్నెండు పైసలు రాలయ్యేటి వరకు కూడా ఏం చేయాలి మరి మనం? రేపొద్దున ఏం పోయి ఓట్లు అడుగుతామండి? ఈ మీరందరూ ఎక్కువ మంది ఇక్కడ వాళ్ళు ఉన్నారు. దుగ్గిరాల మండలం వెళ్ళాలి. దుగ్గిరాల మండలంలో నా పొక్లైనర్లు రెండు పొక్లైనర్లు పెట్టి డొంకలు మొత్తం క్లీన్ చేయించా. ఇవన్నీ ఇంకా కారణాలు, ఇవన్నీ ఇంకా చెప్పుకోలేని చాలా ఉంటాయిలేండి. ఇవన్నీ కారణాలు అయినాయి. నేనైతే మీ అందరికీ తెలిసిందే, రిజైన్ చేశానండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేని వాళ్ళ. నేను ఒకటే అనుకున్నాను, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మాత్రం వదిలేది లేదు. నాకు చాలామంది చాలా ఆఫర్లు ఇచ్చినా నేను రానని చెప్పేసేసాను. షర్మిలమ్మ కనుక తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో వస్తే ఆమె ఏ రూపంలో వచ్చినా కూడా నేను షర్మిలమ్మ గారి వెంటే నడుస్తానండి. పర్లేదు, నేను షర్మిలమ్మ గారి వెంటే నడుస్తాను. నేను ఇందాక ప్రెస్ కూడా చెప్పేశాను, ఆమె ఇంకా చేరలేదు, ఆమె చేరితే నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతాను. అదే ఆమె నిర్ణయం,
షర్మిలమ్మ గారి నాయకత్వం.
ఆమె ఆమె నిర్ణయం ఏముంటుందో చూసుకొని ఆమె నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటానండి. అంతే తప్ప ఇంకో పార్టీలు ఇంకో పార్టీలు మాత్రం నేను పోను. సరేనా? అలా అది రూల్డ్ అవుట్లే పో, అది రూల్డ్ అవుట్లే. మీరు తెలుసు కూడా కొన్ని కొన్ని ఎట్లా అడుగుతావు కృష్ణ. పోతే నేను ఇంటికి పోతా పో. అది కూడా నువ్వు అడిగిందని కూడా చూడు, ఇంటికి పోతా పో. నేను నిన్ను నిన్ను అడగాలి కదా స్వామి. ఓ నువ్వు నీ నీ బజార్కి వచ్చి ఓట్లు అడిగితే నువ్వేం చెబుతావు? నా బ నేను నువ్వు వేస్తావు, నీ పక్కనకి చెప్పాలి కదా. నువ్వు బజారు అయిపోతే ఏం ఏం చెబుతావు నువ్వు చెప్పు. ఇప్పుడు కొన్ని ఉండాలి కదండి. పులివెందుల టీడీపీ వాడిని ఓడించాలి, కుప్పం టీడీపీ వాడిని ఓడించాలి, గాజువాక టీడీపీ వాడిని ఓడించాలి, భీమవరం టీడీపీ వాడిని ఓడించాలి, తిరిగి మంగళగిరి కూడా ఓడి టీడీపీ వాడిని ఓడించాలి కదండి. మనము ఎప్పుడు ఓడించగలుగుతాము? మనం పని చేసినప్పుడే ఓడించగలుగుతాము. అసలు మీకు అసలు ఇంకో పని ఇంకోటి కూడా చెబుతానండి. తొమ్మిది అర్బన్ హెల్త్ సెంటర్లు వచ్చినాయి. మీరు ఆసుపత్రులు చూసారా ఎప్పుడన్నా? ఏమి ఆసుపత్రులు అండి? ఎనభై డెబ్బై ఎనభై లక్షలు ఎక్స్ట్రా పెట్టి కట్టించామండి. ఇది చూపించుకోవడం లేక పోయి నిన్న మావిళ్ళపల్లి అని పొన్నూరులో చూపించుకున్నారు. భారతదేశంలో నెంబర్ వన్ పరి నెంబర్ వన్ ప్లేస్కి వచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ కాలనీలోది తాడేపల్లి.
గణపతి నగర్.
తొంభై ఏడు పర్సెంట్ వచ్చింది వందకి. నేషన్ నేషన్లో ఫస్ట్ వచ్చిందండి ఆసుపత్రి. తొంభై ఏడు వందకి తొంభై ఏడు మార్కులు.
సబ్ స్టేషన్లో ఐదు సబ్ స్టేషన్లో ఎలా ఎలా కట్టించాము, ఎంత ప్లేస్ ఇచ్చాము? గవర్నమెంట్ ఇచ్చేదే, కానీ ఇక్కడ ఇక్కడ ఎలా చేసామనేది చూడాలి కదా, ఎంత ఫాస్ట్గా చేసామనేది చూడాలి కదా. సహాయ సహకారాలు లేనిదే మనం కూడా ఎలా చేయగలుగుతామండి అంత ఫాస్ట్గా? ఎక్కడెక్కడ పెద్ద లైన్లు కరెంట్ లైన్లు వస్తే అన్నీ తప్పించేసాము. టిడ్కో ఇళ్ళు ఎలా చేసామండి? బయట ఇంకా బయట ఏడ ఉంటున్నాయి, ఇవాళ ఏడ ఉంటున్నాయి చూడండి.
బ్రహ్మాండంగా చేశారు. మా మంగళగిరి నియోజకవర్గంలో మందే నెంబర్ వన్ సార్. బాగా చాలా అభివృద్ధి చేశారు. ఈ రోజున మీరు లేరంటే మేము.
ఇక లేకపోతే ఇంక మనం ఏం చేస్తాం ఇక, అందుకని కొంచెం ఇదయ్యాలండి.
ఒకసారి పునరాలోచన చేయండి అన్న.
ఉండదులే నర్సేన నర్సేనా నేను ఒకటే చెబుతాను.
ఒకసారి
ఇప్పుడు నేను నేను నువ్వు అడిగిన దానికే చెబుతున్నా నేను. నీ కాలనీలో బేతపూడిలో మరి కోటిన్నర అయ్యి ఉంటుందేమో సుమారుగా. ఎప్పుడో బాబు జగ్జీవన్ రామ్ గారు వచ్చిన నడిచినటువంటి నేల, ఆ నేల ఆయన వదిలిపెట్టాడు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టండి అని. మనం కట్టామండి. ఎలాంటి కమ్యూనిటీ హాల్ కట్టామో అసలు ఈ నియోజకవర్గం కాదు కదా, ఈ జిల్లాలో కూడా ఉండి ఉండదేమో అంత గ్రేట్ కమ్యూనిటీ హాల్ బాబు జగజ్జీవన్ రామ్ గారి పేరు మీద మనం కట్టించాము.
సూపర్ అన్న.
మనం రేపు వెళ్ళి అడగగలుగుతాం రేపు అక్కడ. అక్కడ ఇంకా రేపొద్దున మనం మురికాలువలు కట్టలేకపోయాం, రోడ్లు వేయలేకపోయాం. ఒక రోడ్డు అడిగారు మీరు, ఆ రోడ్డు ఇంతవరకు వేయలేకపోయాం. ఏం చేయాలి చెప్పు?
ఒకసారి పునరాలోచన చేయమని చెప్పే పార్టీలో ఉండాలి, మా ఒక్కడి కోసం కాదు.
సార్ ఒక రిక్వెస్ట్ సార్, మీరు షర్మిలమ్మ పార్టీలో చేరకపోయినా ఇండిపెండెంట్గా అయినా మీరు పోటీ చేయాలి సార్. మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయాలి. గెలుస్తున్నాం సార్.
నేను వెళ్ళేది మాత్రం షర్మిలమ్మతోటేనాయా, రాజశేఖర రెడ్డి గారిని వదిలిపెట్టను స్వామి. ఎందుకు ఏందనేది రేపొద్దున ఆమె చేరిన తర్వాత చెప్తాను నేను మాట,
ఒకవేళ చేరకపోయినా, ఒకవేళ షర్మిలమ్మ గారు ఒకవేళ చేరకపోయినా మీరు మాత్రం మంగళగిరి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గానే పోటీ చేయాలి సార్.
అప్పుడు మాట్లాడదాంలే. ఇప్పుడు ఎందుకు మనం తొందరపడతాం, అప్పుడు మాట్లాడదాం.
మీ అంటే మేము ఉంటాం సార్.
సార్ హండ్రెడ్ పర్సెంట్ మీ అంటే సార్ మీరుంటే
సార్ మేమంటే మొత్తం మేము ఉన్నాం సార్. మేము ఉంటాం.
కష్టంలే, అది కష్టంలే కానీ బట్ ఇప్పుడు నేను అదే అంటున్నాను, పని చేయగలిగాం కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం.
మంగళగిరిలో ఎవరు చేయని విధంగా చేశారు సార్ మీరు.
దానికి అసలు డబ్బులు ఇవ్వాలి కదండి కట్టిన కాంట్రాక్ట్.
సార్, మంగళగిరి నియోజకవర్గానికి మీరు బాగా చేశారనేది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు సార్.
మంగళగిరిలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా మీరు చేశారు.
ప్రజలు
మంగళగిరి గడ్డ ఆరికన్నా అడ్డ ప్రజలు కోరుకుంటున్నారు మిమ్మల్ని.
కాదు కాదు పోస్టులు తెలుగుదేశం టైంలో ఎన్ని పోస్టులు అమ్ముకున్నారండి?
ఎవరు చూసినా మీరే బాగా
అవును సార్, అవును.
నామినేటెడ్ పోస్టులు అన్నీ అమ్ముకున్నాయే కదా. అసలు ఎన్ని పోస్టులు మనం మనం ఇచ్చామండి?
చివరికి మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా అమ్ముకున్నారు సార్.
అమ్ముకుంటారా ఎవడన్నా? ఎవడన్నా అమ్ముకుంటాడండి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మనం ఎంత చేసుకొచ్చాం ఈ నియోజకవర్గం?
సబ్ స్టేషన్ పోస్టులు కూడా అమ్ముకున్నారు సార్.
కాబట్టి మీరే కావాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం అన్న.
సబ్ స్టేషన్ పోస్టులు కూడా అమ్ముకున్న అభ్యర్థులు ఎందుకు సార్ మంగళగిరికి?
డెబ్బై సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు వేశారు సార్ మీరు.
సార్, మేము వెయిట్ చేస్తాం సార్.
పేదలకి.
మీరే ఉండాలి సార్ మాకు సార్.
వెయిట్ చేస్తాం సార్.